ఈరోజు నేను ఎస్టిపి జూనియర్ కాలేజ్ సంబంధించిన అందులో పనిచేస్తున్న లెక్చరర్స్ తోటి, అలాగే ప్రిన్సిపాల్ తోటి, అలాగే పిల్లలు చదువుతున్న పిల్లలు, ఎస్టీపీలో చదువుతున్న పిల్లలతోటి కూడా ఈరోజు క్లాసెస్ స్టార్ట్ చేసే దాంట్లో నేను ఉదయం కలవడం జరిగింది. ఆ మీటింగ్లో అక్కడ ఏమేం కావాలో అవి విషయాలు మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వ పరంగా చేయాలో, అలాగే నేను చేసే కార్యక్రమాలు కూడా వారికి చెప్పిన విషయాల్ని అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తానని చెప్పేసి ఉదయం ఎస్టీపీ కాలేజ్ జూనియర్ కాలేజ్ చెప్పడం జరిగింది. ఈవేళ మధ్యాహ్నం ఐదు గంటల నుంచి రెండు గంటలు గిరాంపేటలో రక్ష హరికృష్ణ జూనియర్ కాలేజీకి సంబంధించి గతంలో ఆర్ట్స్ కాలేజీకి మనం పరి పర్మిషన్ తెచ్చున్నాం. ఇప్పుడు సైన్స్కి కూడా పర్మిషను తీసుకురావడం జరిగింది. దాన్ని లాస్ట్ మండే ఇరవై ఐదో తారీఖున ఆ, ఆ, ప్రి- సెక్రటరీ డైరెక్టర్ తోటి కూడా ఇక్కడ ప్రిన్సిపాల్ని తీసుకెళ్ళి మాట్లాడించడం జరిగింది. వారు ఇమీడియట్గా అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకోమని, జాయినింగ్ చేసుకోమని చెప్పి చెప్పున్నారు. ఈరోజు.